మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి పరలోకమందున్న తండ్రికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు ఆరాధనలు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారు, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. ఒకసారి చూడగలిగితే 1 పేతురులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, తిమోతికి రాసిన మొదటి పత్రిక, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో రాయబడింది. దేవుని పిల్లలు ఒకసారి మనం చూడగలిగితే, విశ్వాస సహితమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టుమని రాయబడ్డాడు. ఇక్కడ ఒక మాట, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడు అంటే, పోరాటం అంటే దేవుని పిల్లరా, పోరాటము అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మనము ఒకటి ఏదన్నా సాధించడానికి జీవితంలో పోరాటం చేయాలి. ధనవంతుడు అవ్వాలంటే పోరాడాల్సిందే, ఒక పందెంలో గెలవాలంటే పోరాడాల్సిందే. జీవితంలో ఏ పనిలో మనం గొప్పవారి అవ్వాలనుకున్నా ఆ పనిలో మనకు ఒక పోరాటం అనేది, ఒక పరిగెత్తడం అనేది, రెస్ట్ లేకుండా పని చేయటం అనేది ఉంటుంది దేవుని పిల్లలు. అయితే దేవుడు మనకేం చెప్తున్నాడంటే మంచి పోరాటం పోరాడు అంటే మంచిది ఏంటి? ఇంతకీ మంచిది ఏంటంటే నీకు ఇక్కడ ఉపయోగపడాలా, తర్వాత కూడా ఉపయోగపడాలి. అది ఎప్పటికీ యుగ యుగాలు నీతోనే ఉండాలి ఆ పోరాటంలో నువ్వు గెలిచేది. అది ఏమై ఉంటుంది అని చెప్పి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మంచి పోరాటము పోరాడము విశ్వాస సహితమైందా. ఏమంటే శరీరానికి మేలు చేసేదై ఉండాలా, కుటుంబానికి మేలు చేసేదని అయి ఉండాలా, నీలో ఉన్న ఆత్మకు కూడా మేలు చేసేదై ఉండాలంట. మంచి పోరాటము పోరాడు, విశ్వాస సహితమైన పోరాటము పోరాడము, నిత్య జీవమును చేతబట్టుకో అన్నాడు. మంచి విశ్వాస సహితమైన పోరాటం పోరాడి నిత్య జీవాన్ని చేతబట్టుకోయ్యా అన్నాడు. నిత్య జీవనం అంటే ఎప్పటికీ జీవించేది, జీవింప చేసేదాన్ని చేత పట్టుకో. ఈ పోరాటంలో జాగ్రత్త బాబు, ఎక్కడా వదులుకోవద్దు అన్నాడు. కనుక విశ్వాస సహితమైన మంచి పోరాటం పోరాడి భూమి మీద తన స్వరూపం కలిగి ఉన్న ప్రతి బిడ్డ కూడా నిత్య జీవాన్ని చేతిని పట్టుకునే విధంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జయము కలిగిన మా పరలోకపు తండ్రి, నయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా, విశ్వాస సహితమైన మంచి పోరాటం భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ పోరాడి నిత్య జీవాన్ని చేత పట్టుకుండే మహాభాగ్యమే మనం అడుగుతూ తండ్రి, ఈ పోరాటంలో అలసిపోయి పడిపోయి ఎంతమంది అయితే ఈ పోరాటం గురించి ఆలోచించకుండా ఉన్నారో తండ్రి, అట్టి బిడ్డను మీరు ఆకర్షించినైనా పడిపోయిన వారిని లేవనెత్తండి, పరిగెత్తుతున్న వారిని తండ్రి అయ్యా ఎక్కువగా పరిగెత్తినట్లు కృప చూపమని, వాళ్ళందరూ కూడా నిత్యజీవాన్ని చేపట్టే భాగ్యం అనుగ్రహించమని అడుగుతూ ఎన్ని కుటుంబాల్లో అయితే నేను తెలిసి కూడా రక్షణ పొందకుండా చీకట్లో ఉన్నారో వారికి రక్షణ కలుగు చేయమని అడుగుతూనైనా, ఇదిగో తండ్రి ఎంతమంది అయితే బిడ్డలనైనా ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, చేతి నిమిత్తం పొట్ట చేత పట్టుకొని పరుగులెడుతున్నారు, ఆ పిల్లలకు తోడుగా ఉండి అయ్యా రాకపోకలు కృప చూపు వారి వ్యాపారాలు బహుగా వృద్ధిలేకు తీసుకొచ్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.